జర్నలిస్టుల రైల్వే పాస్ రాయితీ కోసం రైల్వే మంత్రితో చర్చిస్తా మెదక్ పార్లమెంట్ సభ్యుడు మాధవనేని రఘునందన్ రావు తెలిపారు. కరోనా సమయంలో రైల్వేలో రాయితీలను తీసివేసిన సందర్భంగా జర్నలిస్టులకు, వయోవృద్ధులకు, మహిళలకు రాయితీలను రద్దు చేశారు. ఈ విషయంపై రాచకొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు పొట్లపల్లి అశోక్ గౌడ్ మెదక్ పార్లమెంట్ సభ్యుడు మాధవనేని రఘునందన్ రావుకు మీట్ the press కార్యక్రమంలో వినతి పత్రాన్ని సమర్పించి జర్నలిస్టులకు రైల్వేలో రాయితీని త్వరగా కల్పించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ ఈ విషయంపై రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్తో చర్చించి రాయితీ ఇప్పించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాచకొండ ప్రెస్ క్లబ్ సభ్యులు శ్రీనివాస్ గౌడ్, పర్వతాలు విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే సరే, ఓకే. ఇంకా రండి. జయగిరణ, జయగిరణ. ఓకే, మీరు దిగండి. ఇంక అందరు దిగండి, అందరు దిగండి, అందరు దిగండి, అందరు దిగండి. తీసారు, తీసారు, ఫోటోలు తీసారు, తీసారు, ఫోటోలు తీసారు. అన్న మన రమేష్, మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అన్న, మన నల్గొండ అధ్యక్షులు, నల్గొండ అధ్యక్షులు. ఇంకెవరైనా క్వశ్చన్స్ ఉన్నాయా? మనం వైండ్ అప్ చేయొచ్చు. అదే అన్నాను, ఒక్క నిమిషం అన్న, కిందకి వచ్చినాక దిగుదాం మనం. కిందికి. ఓకే అన్న, మనం కింద దిగుదామే, కింద దిగుదాం.